ఎన్ డి ఏ కూటమి ప్రభుత్వం ఎన్నికలకు ముందు ప్రజలకిచ్చిన మేనిఫెస్టోలో హామీలను నెరవేర్చాలని ఐఎన్టీయూసీ అధ్యక్షులు రత్నకుమార్ నూతన ప్రభుత్వాన్ని కోరారు. Tirupati ప్రెస్ క్లబ్లో శనివారం ఉదయం జరిగిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. రాష్ట్ర ముఖ్యమంత్రిగా పరిపాలనా అధ్యక్షుడు చంద్రబాబు నాయుడు నాలుగోసారి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన శుభ సందర్భంగా నూతన ప్రభుత్వానికి ఆయన శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సమావేశంలో ఉమ్మడి జిల్లాల ప్రధాన కార్యదర్శి ఆర్ మురళీధర్, రంజిత్, శ్రీనివాసులు పాల్గొన్నారు.
టీవీ ఫైవ్ సాంబశివరావు గారు ఒక వాటర్ డైరెక్ట్ లైవ్లోనే ఆయన శ్రీనివాసులు గారితో మాట్లాడుతూ కళ్ళనీళ్ళు పెట్టుకుని తుడుచుకున్నాడు ఆయన. ఎందుకంటే ఆయన్ని నానా హింసలు పెట్టినటువంటి గత ప్రభుత్వం వాళ్ళు ఆయన చెప్తుంటే, అందులో ప్రెస్ వాళ్ళు చాలా బాధలు పడ్డారు అని నాకు మిడిమిడి జ్ఞానంగా నాకు తెలిసిన విషయం. కాబట్టి మంచిది ఏంటంటే ఎప్పుడు కూడా నియంత అనేవాడు గత చ పాత చరిత్రలు ఎత్తుకున్నా కూడా నియంత అనేవాళ్ళు ఎవరు కూడా ఇది లేదు, కాలగర్భం కలిసిపోవటమే. కాబట్టి మంచో చెడ్డో ఈరోజు నేను కేవలం మాది ఐఎన్టీయూసీ, మీకు అందరికీ తెలిసిన పాత మిత్రుడే నేను మీకు. ఐఎన్టీయూసీ నుంచి మేము చంద్రబాబు గారిని వారు మేను తెలుగుదేశం మేనిఫెస్టోలో, ఎన్డీఏ మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి వాటిని ఒకసారి గుర్తు చేయబోతున్నాను. ఎందుకంటే మంచో చెడ్డో ఒక మంచి అడ్మినిస్ట్రేషన్ చే గత సా నాలుగు సార్లు సీఎంగా అయినటువంటి చంద్రబాబు గారికి ఈరోజు మళ్ళా సీఎంగా పట్టం కట్టారు.
ఉద్యోగస్తులు ఎటువైపు ఉంటే, ఎటువైపు అంటే ఉద్యోగుల్ని ఇబ్బంది పెట్టి వాళ్ళు సరిగా సంక్షేమం చూడకపోతే ఏ విధంగా రాజకీయ నాయకులు ఇబ్బంది పడతారనేదే ఇది ఒక నిదర్శనం అనమాట. గత ఐదు సంవత్సరాల్లో చూస్తున్నాం, ఉద్యోగ కర్షకులు, కార్మికులు, ఉద్యోగస్తులు ఎంత ఇబ్బందులు పడ్డారంటే అంత ఇబ్బందులు. ఉన్న పీఆర్సీని కూడా తగ్గించి, ఐఆర్ని కూడా తగ్గించి పీఆర్సీ ఇచ్చినటువంటి ఘనత లాస్ట్ ప్రభుత్వం. సో ఈ విధంగా పీఆర్సీ విషయంలోనే కాదు, కొంతమంది ఉద్యోగస్తులు బహిరంగంగా ఏదో ఒకటి రెండు మాట్లాడితే వాళ్ళని ఇబ్బంది పెట్టాల్సి పెట్టిన సందర్భాలు ఉన్నాయి. సో దీన్ని బట్టి చూస్తే ఉద్యోగస్తులు ఏ ఏ విధంగా ఉన్నారు, కార్మికులు కానీ ఉద్యోగస్తులు కానీ అవుట్సోర్సింగ్ కాంట్రాక్ట్ కార్మికులు కానీ ప్రతి వర్గము ఈ ఐదు సంవత్సరాలు ఎంతో ఇబ్బంది పడ్డారు. కాబట్టి వాళ్ళ ఫలితమే ఈరోజు కొత్త గవర్నమెంట్ రావడానికి కారణమని ఈ సభాముఖంగా తెలుసుకుంటాను.